నమస్తే నేను స్వాగతం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానా వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ మంగళవారం వందవ రోజుకు చేరుకుంది ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని ప్రతిరోజు ప్రభుత్వ దవాఖానాలో రోగులకు వారి బంధువులకు ఉచిత అల్పాహారం అందజేయడం విషయం విషయమన్నారు లయన్స్ క్లబ్ సేవకు ప్రతిరూపమని లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్ను అభినందిస్తూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవలను మరింత విస్తృతం చేయాలని లయన్స్ క్లబ్ సభ్యులకు సూచించారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ భాగ్యలక్ష్మి దుర్గాప్రసాద్ గోలీ సంతోష్ నేతి శ్రీనివాస్ గుడాల రాధాకృష్ణ సంజయ్ గుప్తా మల్లేశం గౌడ్ పరమేశ్వరాచారి రావికంటి చంద్రశేఖర్ టీచర్ సత్యనారాయణ డాక్టర్ నరసింహుడు కుమారస్వామి దొంతుల సత్యనారాయణ అజయ్ తదితరులు పాల్గొన్నారు यो भति आनरोटी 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 हाइपर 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 मस्तो मस्तो के देख्छु के देख्छु मलाई आउँछ आनरोटी जा आनरोटी जा यो यता हेर आनरोटी यो कुरा मात्रै हेर आनरोटी यो कुरा मात्रै हेर हेटी

శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం ఒక మంచి కార్యక్రమము లైన్స్ క్లబ్ ద్వారా మానవ సేవని మాధవ సేవ అనే విధంగా ప్రజానీకానికి అవసరమైనటువంటి సేవలు అందించడము జీవితంలో ఒక మరపురాని ఘట్టం లైన్ మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడ గత నాలుగు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నటువంటి మన ప్రభుత్వ దవాఖానాలు ప్రతినిత్యం కూడా ఎందరో దవాన దవాఖానకు వచ్చేటువంటి రోగులే కానీ వాళ్ళ బంధువులకే కానీ సకాలంలో అల్పాహారం అందించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం లైన్స్ క్లబ్ ఆఫ్ సేవ లైన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ యజ్ఞ ద్వారా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఉభయ రాష్ట్రాల్లో కూడా కట్వెల్ లయన్స్ క్లబ్ అంటే ఒక పేరుగాంచింది ఆ సేవలు కొనసాగించడం హర్షించదగ విషయం వంద రోజులు నిరాఘాటంగా వీరు మల్లేశం గారి ఆధ్వర్యంలో వారు వచ్చిన తర్వాత వంద రోజుల కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకుంటున్నాం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షుడు మల్లేశం గారు ఆర్సి కోలి సంతోష్ గారు సత్యనారాయణ సార్ గారు పరమేశ్వరాచారి గారు భూపతిరావు గారు అలాగే సంజయ్ గారు రాధాకృష్ణ గారు శేఖర్ గారు కుమారస్వామి గారు అజయ్ రెడ్డి గారు నేత శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలు అందరి కూడా పాత్రికే మిత్రులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ మానవ సేవే మాధవ సేవ అనే విధంగా ఈ సేవలు ఇంకా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ ఇందులో మనమైతే ఎన్ని రోజులు ఉంటామో కానీ అన్ని రోజుల్లో సేవ చేయడమే ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోవడం అనేది చాలా గొప్ప విషయం ఈ సందర్భంగా గడ్వెల్ లయన్స్ క్లబ్ అన్ని గ్రూప్ల కూడా స్నేహ ఈ పట్టణంలో పదహారు సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహతో పాటు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి సంస్థ ముఖ్యంగా ఐదు అంశాలలో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది అందులో అంగర్ రిలీఫ్ కింద అన్నదానము ఆర్థిక సాయం అందజేస్తుంది వైద్య సహా వైద్య రంగంలో మూడు రకాల అంశాల మీద క్యాన్సర్ డయాబెటీసు ఐ క్యాంప్స్ నేత్ర దానాలు సేకరించడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది అదేవిధంగా ఎన్విరాన్మెంట్ మన పరమేశ్వర్ గారు దానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు ఎన్విరాన్మెంటు ప్లాంటేషన్ ఇలాంటి ఐదు అంశాలు అంతర్జాతీయ స్థాయిలో ఇది ఏర్పాటు చేస్తుంది అందులో భాగంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో పదహారు సంవత్సరానికి ప్రారంభించినటువంటి లైన్ సేవలు ఇప్పుడు దాదాపు ఎనిమిది క్లబ్బులు ప్రారంభమై జగదేపూర్ పెనాపూర్ గజ్వేల్ ఈ సేవా కార్యక్రమాలు దాదాపు ఇరవై మందితో ప్రారంభమై అరవై మంది చేరుకొని అరవై మంది నుంచి రెండు వందల అరవై మందికి చేరుకొని అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి లయన్స్ మిత్రులందరికీ అభినందనలు ఇలాంటి విస్తృత కార్యక్రమాలు మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి అదే అదేవిధంగా అన్నదానం కింద మరి మహత్కార్యము అన్నదానం మహాదానము మీకు అందరూ సహకరించాలని చెప్తూ ఈ పేద ప్రజలకు సేవ చేసేటటువంటి భాగ్యాన్ని మరి నిజం పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర లైఫ్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో మరి నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు స్టార్ట్ అయినటువంటి ప్రోగ్రాం మరి తిరిగి అభివృద్ధిగా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది మరి ఇక్కడికి వచ్చే రోగులకు అల్పాహార కార్యక్రమాన్ని నైన్స్ క్లబ్ ద్వారా మేము అందించడం చాలా మనకు ఆనందంగా ఉన్నది మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన లైన్ మెంబరు మరి గద్భేల్ మున్సిపల్ చైర్మన్ రాజమోదన్న గారికి పరమేశ్వరాచార్య గారికి ప్రెసిడెంట్ మల్లేశమ్మన్న గారికి రాధాకృష్ణ గారికి శేఖర్ గారికి సంజయ్ గారికి మరియు కుమారస్వామి డాక్టర్ గారికి మరియు మా నేతి శ్రీలన్న గారికి మరియు లైన్ అన్న గారికి మా సత్యనారాయణ సార్ గారికి మా లైన్ మిత్రులకి మా అజయ్ సార్ కూడా వచ్చి ఆయనకు కూడా పేరు పేరున అందరికీ వచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగించడానికి మనకు తీవ్ర కృషి చేసినటువంటి మన అన్నండ శ్రీధర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ ప్రెజెంట్ పీరియడ్లో కూడా తప్పకుండా జరుగుతుందని దానికి మా పూర్తి యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ పేరు పెట్టిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను